హాయ్ ఫ్రెండ్స్, మేము చేసుకున్న కొత్తిమీర ఈ రోజు తీయడానికి వెళ్తున్నాము. ఈ కొండలో నిల్చోవడానికి కూడా అవ్వట్లేదు, చాలా నిలువుగా ఉంది.
ఈ
తీసిన కొత్తిమీరని ఈ గడ్డితోటి కడతాం.
కము
కష్టపడి కొండెక్కి మేమైతే తీసే ప్లేస్ కి అయితే వచ్చేసి ఇదే మా కొత్తిమీర.
ఏమో
చూడండి, చాలా గ్రీన్ గా ఉంది కదా. మా వాళ్ళైతే పొద్దున వచ్చేసి గబగబా అయితే పీకిస్తున్నారు.
మా ఉదయం
ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే కూర్చొని పీకుతూనే ఉంటాము.
కాలైతే కానీ
అయితే బాగా నొప్పెడుతుంటాయి, కానీ మనం చేయాల్సిన పని కాబట్టి కష్టపడి మేమైతే ఇష్టంగా చేస్తుంటాము.
తీసిన
తీసిన కొత్తిమీరని ఎక్కువసేపు ఎండలో ఉంచకూడదు.
తీసి
తీసిన కొత్తిమీరని ఈ విధంగా కట్టలు కట్టి మేమైతే ఆ కట్టల్ని చెట్టు కిందన నీడ ప్రదేశంలో అయితే పెడతాము.
ఒక ఇప్పుడైతే
ఇప్పుడైతే మధ్యాహ్నం అయింది, భోజనం అయితే చేస్తున్నారు. మా తమ్ముడైతే జొన్నకాయలు కాలుస్తున్నాడు. కాల్చిన జొన్నకాయలు తినేసి మేమైతే తీసిన కొత్తిమీర అయితే మూటలు కడుతున్నాము.
తీసిన
తీసిన కొత్తిమీరని మార్కెట్ లో అమ్ముకోవడానికి ఈ విధంగా మూటలు కట్టి అయితే తీసుకెళ్తాము. ఒక మూటలు మూడు వందల కట్టెలు వేసి కడితే ఒక మూట అయితే అవుతుంది.
కొత్తి
కొత్తిమీర మీద ఏవైనా ఆకులేసి మేమైతే ఈ విధంగా కడతాము, ఎందుకంటే నలిగిపోకుండా ఉంటదని.
కొత్తిమీర
కొత్తిమీర మూట కట్టిందైతే మా తమ్ముడైతే మోసుకొని అయితే రోడ్డు వరకు అయితే తీసుకెళ్తున్నాడు. రోడ్డు వరకు తీసుకొచ్చి మేమైతే బైక్ మీద ఎక్కించుకొని అయితే ఒడిశా మార్కెట్ కి అయితే తీసుకెళ్తాము. కొత్తిమీర మూటలన్నీ మా బైక్ మీద ఎక్కించుకొని మేమైతే ఒడిశా మార్కెట్ కి అయితే వెళ్తున్నాము. మా విలేజ్ ఒరిస్సా ఆంధ్ర బోర్డర్ లో ఉండడం వల్ల మేము ఎక్కువగా ఒరిస్సా మార్కెట్ కి అయితే వెళ్తుంటాము.
ఇప్పుడు ఇప్పుడైతే
ఇప్పుడైతే ఒరిస్సా మార్కెట్ కి అయితే చేరుకున్నాము. మేమైతే కొత్తిమీర ఇచ్చేసి డబ్బులు తీసుకొని మరలా ఇంటికి అయితే వచ్చేసాము. మన వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేసి అలాగే మన పేజీని అయితే ఫాలో అయిపోండి. Thank you so much.